దేశ రాజధాని ఢిల్లీ తొలి స్థానంలో నిలువగా రెండో స్థానాన్ని తెలంగాణ కైవసం చేసుకుంది. ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి విడుదల చేసిన తాజా నివేదికపై దూరదర్శన్ యాదగిరి స్పెషల్ రిపోర్ట్.
ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి బుధవారం విడుదల చేసిన జాబితాలో తెలంగాణ రాష్ట్రం సత్తా చాటింది. భారతదేశంలోని ధనిక రాష్ట్రాలు, పేద రాష్ట్రాల పేరుతో PMESC విడుదల చేసిన జాబితాలో తెలంగాణ దేశంలోనే రెండో ధనిక రాష్ట్రంగా నిలిచింది. మొదటి స్థానాన్ని దేశ రాజధాని ఢిల్లీ కైవసం చేసుకోగా, ఆ తర్వాతి స్థానాన్ని కొత్త రాష్ట్రమైన తెలంగాణ దక్కించుకోవటం విశేషం. అతి పిన్న వయస్సు కలిగిన తెలంగాణ ధనిక రాష్ట్రాల జాబితాలో అగ్రస్థానం కోసం పోటీ పడుతుండటం గమనార్హం. ఇక తెలంగాణ తర్వాత కర్ణాటక మూడో స్థానం, హర్యానా నాలుగో స్థానం, తమిళనాడు ఐదో స్థానాన్ని దక్కించుకున్నాయి. ఇక ఎప్పటిలాగే బీహార్ అత్యంత పేద రాష్ట్రాల జాబితాలో మొదటి స్థానంలో నిలిచింది. ఆ తర్వాత జార్ఖండ్, యూపీ, మణిపూర్, అస్సోం రాష్ట్రాలు తొలి 5 పేద రాష్ట్రాల జాబితాలోకి చేరాయి. రాష్ట్రాల తలసరి ఆదాయం ప్రామాణికంగా ఈ జాబితాను రూపొందించారు. దక్షిణ భారతదేశంలోని తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు కలిసి మార్చి 2024 ముగిసే ఆర్థిక సంవత్సరం నాటికి దేశ జీడిపిలో దాదాపు 30% వాటాను కలిగి ఉన్నాయి. దశాబ్దంన్నర కిందట దేశ జీడిపిలో 15% పైగా వాటా కలిగి ఉన్న మహారాష్ట్రకు మొదటి 5 స్థానాల్లో కూడా చోటు దక్కలేదు. దేశ జీడిపిలో ప్రస్తుతం మహారాష్ట్ర వాటా 13.3% తగ్గింది. ఇక ఉత్తరప్రదేశ్ వాటా కూడా 14% నుంచి 9.5% తగ్గింది. ఇక ఏపీ, తెలంగాణ విషయానికి వస్తే జాతీయ స్థూల ఉత్పత్తిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వాటా 1960-61లో 7.7% ఉండగా 2023-24 నాటికి 9.7% చేరింది. 2023-24 నాటికి ఏపీ వాటా 4.7% కాగా తెలంగాణ వాటా 4.9%గా నమోదైంది. ప్రస్తుతం జాతీయ స్థూల ఉత్పత్తిలో ఏపీ కంటే ఎక్కువ వాటా కలిగి ఉన్న రాష్ట్రంగా కూడా తెలంగాణ పురోభివృద్ధి సాధించింది. రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్, తెలంగాణ తలసరి ఆదాయ వృద్ధిలో భిన్నమైన మార్పు కనిపించింది. జాతీయ సగటు తలసరి ఆదాయం 193.6% ఉండగా తెలంగాణ తలసరి ఆదాయం 193.6%గా నమోదైంది. ఆంధ్రప్రదేశ్ తలసరి ఆదాయం 131.6%గా ఉంది. కర్ణాటక తలసరి ఆదాయం 181%, తమిళనాడు 171%, కేరళ 152.5%గా నమోదైంది. 1990-91లో దక్షిణాది రాష్ట్రాలన్నింటి తలసరి ఆదాయం జాతీయ సగటు 100% కంటే తక్కువగా ఉండేది. ఆర్థిక సంస్కరణలు ప్రారంభమైన దశాబ్ద కాలంలోనే దక్షిణాదిలోని ప్రతి రాష్ట్రం తలసరి ఆదాయం 100% కంటే ఎక్కువగా నమోదై ఏటా పెరుగుతూనే ఉంది. ప్రస్తుతం తెలంగాణలో సగటు వ్యక్తి తలసరి ఆదాయం జాతీయ సగటు కంటే 93.6% అధికంగా ఉంది. కర్ణాటక తలసరి ఆదాయం 81% అధికంగా ఉంది.
అధిక తలసరి ఆదాయం ఉన్న పెద్ద రాష్ట్రాల్లో ఢిల్లీ తర్వాత స్థానాలను కర్ణాటక, తెలంగాణ ఆక్రమించాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ కలిసి దేశ జీడిపిలో 30% మొత్తాన్ని సాధిస్తున్నాయి. తెలంగాణ పురోగతిపై ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి నివేదికలో కీలక వ్యాఖ్యలు చేసింది. ఉమ్మడి ఏపీ విభజన తర్వాత పురోగతిలో తెలంగాణ కుందేలులా వేగంగా పరుగులు తీస్తుంటే ఆంధ్రప్రదేశ్ మాత్రం తాబేలులా మందగమనంతో సాగుతోందని ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి పేర్కొంది. మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు హయాంలో 1991లో ప్రారంభమైన ఆర్థిక సంస్కరణలను దేశంలోని మిగతా రాష్ట్రాల కంటే మెరుగ్గా దక్షిణాది రాష్ట్రాలు ఎక్కువగా అందిపుచ్చుకున్నాయని పేర్కొంది. దక్షిణాది రాష్ట్రాల్లో కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలు ఆర్థిక శక్తి కేంద్రాలుగా మారాయని పీఎంఈఎస్సి పేర్కొంది. Relative economic performance of Indian states 1960-61 నుండి 2023-24 పేరుతో ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి సభ్యులు సంజీవ్ సన్యాల్, ఆకాంక్ష అరోడాలు ఈ నివేదికను రూపొందించారు. Bureau report, Doordarshan news.